Hi everyone, welcome back to my channel. బాలల అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు అందరూ సమిష్టిగా కృషి చేయాలి అని కనిగిరి మున్సిపాలిటీ చైర్మన్, న్యాయవాది షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. బంగారు బాల్యం కార్యక్రమంను అనుసరించి ప్రపంచ బాలల అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని పక్షం రోజులు జరిగే అవగాహన కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఐసీడీఎస్ బంగారు బాల్యం కమిటీ, గుడ్ హెల్ప్ ఫౌండేషన్, సర్జ్ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో కనిగిరి పట్టణంలోని పీవీఆర్ పార్క్ నందు బాలల అక్రమ రవాణాపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, బాలలను అక్రమ రవాణా చేయడం, అమ్మడం, కొనడం, బలవంతంగా ప్రలోభపెట్టి తరలించడం నేరమని ఆయన అన్నారు. అధిక శాతం అణగారిన వర్గాల బాలలు ఈ అక్రమ రవాణా బారిన పడుతున్నారని, వారిని కాపాడాలి అని ఆయన అన్నారు. సిడిపిఓ సరోజిని మాట్లాడుతూ, బాల్య వివాహాలకు అడ్డుకట్ట వేయడం వలన బాలల అక్రమ రవాణాను నిరోధించవచ్చునని బాల్య వివాహాల నిషేధంపై అవగాహన కల్పించారు. బాలల అక్రమ రవాణా సంఘటనలు ఎదురైతే child line one zero eight nine, police one double zero, one nation one number double one టూకి ఫోన్ చేసి సమాచారం అందించాలన్నారు. Good help foundation director Ramesh Babu మాట్లాడుతూ, బాలబాలికలపై వేధింపులకు పాల్పడిన, అసాంఘిక చర్యలు జరిగినా, అసభ్యకర ఫోటోలు తీసి ఆన్లైన్లో పెట్టినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ సుమతి, సర్జ్ సంస్థ, good help foundation, G S and G D K foundation ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.